హారతులందరూ చదువుతున్నారమ్మా. కానీ సచ్చరిత్ర ఏ విధంగా అయితే అర్థం చేసుకొని మనం చదివితే సత్ఫలితాలు ఇస్తుందో, హారతులను కూడా భావాన్ని అర్థం చేసుకొని చదవగలిగితే అందరికీ కూడా గొప్ప ఆనందం లభిస్తుంది. బాబా ఎంత గొప్ప దైవమో అర్థమవుతుంది. ఆ తర్వాత ఆయన మీద అంత గొప్ప స్థాయిలో భక్తి కలుగుతుంది. భక్తి ఎప్పుడు మనకు ఎక్కువ కలుగుతుంది దైవం మీద అంటే, ఆ దైవానికి సంబంధించినది ఎంత ఎక్కువగా మనం తెలుసుకోగలిగితే మన భక్తి అంతగా కలుగుతుంది. రామచంద్రుడి యొక్క గొప్పతనాన్ని ఆంజనేయ స్వామి వారికి అంత ఎక్కువగా తెలుసు కాబట్టి అంత నా దాసానుదాసుడిగా అయిపోయాడు. రామభక్తి, ఆంజనేయ స్వామి భక్తి ఎలా ఉంటుంది తెలుసా? రాముడి పాదం తప్ప ఇంకేమి చూడ్డాయి అంతే. నీ పాదాలే నాకు చాలు అంటే పాదాలే ఎంత శక్తివంతమైనవో తెలుసు ఆయనకి. పాదాల శక్తి ఆయనకు ఇంకేమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు అన్నంతగా, ఇంకా చెప్పాలంటే ఆయన పాద ధూళి చాలు నాకు అన్నంతగా భక్తి పెరగడానికి కారణం ఆ ఇష్టదైవం యొక్క గొప్పతనాన్ని ఎంత వీలైతే అంత తెలుసుకోవాలి. కాబట్టి మీరు హారతులు పాడుతున్నారు అంటే ఆ హారతుల యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని పాడితే మీకు కలిగే ప్రయోజనం కానీ ఆనందం కానీ 100 రెట్లు ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు ఆ అర్థం చెప్పండి అని అడిగితే మీతో పాటు నేను కూడా భయపడాలి. కాబట్టి అలా అడగను. నాకు తోచింది అర్థం నేను చెప్తాను. ఈ అర్థాలు పరమార్థాలు చెప్పడానికి మీకు శాస్త్రి గారు ఉన్నారు, అప్పారావు గారు ఉన్నారు. కానీ నా వంతు భాగంగా నేను కూడా మీకు నా భాషలో ఫస్ట్ మీరు కాకడహారతి చేస్తున్నారు.
जोडुनिया करचरणी ठेविला माझा, परिसावी विनंती माझी सद्गुरुनाथ, असो नसो भावालो तुझी ठाया, कृपा दृष्टी पाहे मजकडे सद्गुरुराया, अखंडित असावे ऐसे वाटते पायी, सांडूनी संकोच उठावा थोडासा देई, तुका माणे देवा माझी वेडी वाकुडी, नामे भवपास आते आपुल्या तोडी.
ఓ సద్గురునాథ, ముకులిత హస్తాలతో నీ పాదములపై నా శిరస్సును ఉంచాను. ఓ పండరీనాథ, దయతో నా మొర ఆలకించు. నీ యందు నిజమైన భక్తిభావము ఉన్నదో లేదో తెలియక భావాతీతముగా నీ చెంత చేరాను. సద్గురురాయ, నన్ను నీ కృపాదృష్టితో చూడు. ఎల్లవేళలా నీ పాదముల చెంతే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. కనుక సంశయములు వదిలి నాకు ఆశ్రయము ఇవ్వు.
ఇది మేల్కొలుపు హారతిలో వస్తుంది. సంతు తుకారాం. మీకు ఒక విషయం చెప్తాను ఈ సందర్భంగా. కొన్ని మన పాటలు పాడుకుంటూ ఉంటాం, భగవంతుని భక్తి పాటలు. ఈ పాటలు పాడడం వల్ల పాట వస్తుంది, బాగా పాడాము అని అనిపించుకుంటామే కానీ ఫలితం ఉండదు. ఎందుకంటే నిజమైన భక్తుడు భక్తురాలు అయితే నీ లోపట కలిగిన భావాలను నువ్వు పాటగా రాసుకొని పాడితే ఫలితం. వాళ్ళే మహాభక్తులు అనిపించుకున్నారు. ఇప్పుడు రామదాస్ గారు ఉన్నారండి, ఎవడబ్బ సొమ్మని కులుకుతున్నావు రామచంద్ర అని అన్నాడు అనుకోండి, రాముడు కదిలొచ్చాడు. నువ్వు 100 సార్లు పాడినా వస్తాడా? 100 సార్లు పాడినా రాడు. ఎందుకని? నువ్వు పాట మాత్రమే పాడుతున్నావు. కానీ రామదాస్ పరిస్థితి ఏంటి? ఆయనకు సహజంగా జీవితంలో భయంకరమైన బాధలు, కష్టాలు రామభక్తి వల్ల కలిగాయి. అప్పుడు ఆ బాధలు కష్టాలు భరించలేక ఏమిటయ్యా ఇది అని చెప్పి నీకోసం ఇన్ని చేశానయ్యా అని ఏడిస్తే, అయ్యో నా కోసం నా భక్తుడు నిజంగా ఇన్ని చేశాడు, పరిగెత్తుకొచ్చాడు. నువ్వు ఆ పాట పాడితే నీకేమొస్తుంది? పాట వస్తుంది, విధవాడు బాగా పాడాడు అంటాడు. కాబట్టి ఏ పాటలైనా భక్తి పాటలు మన మనసులో నుంచి వచ్చినటువంటి భావాలను పాడుకున్నప్పుడు అది భక్తి అవుతుంది.